Question number one three four one seven, Minister for Water Resources.
ధన్యవాదాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు సమాధానం plus forty one point one five మీటర్ల మినిమం డ్రా డౌన్ లెవెల్ చొప్పున పోలవరం సాగునీటి ప్రాజెక్టు మిగతా పనులను పూర్తి చేయడానికి పదివేల తొమ్మిది వందల పదకొండు పాయింట్ ఒకటి ఐదు కోట్ల నిధుల అవసరానికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పది ఒకటి రెండు వేల ఇరవై రెండవ తేదీ గల లేఖ ద్వారా ఒక ప్రతిపాదనను సమర్పించబడినది. రెండవ ప్రశ్నకు సమాధానం పూర్తి రిజర్వాయర్ స్థాయి F R L plus forty five point seven two మీటర్ల వద్ద పోలవరం ప్రాజెక్టు నిల్వ సామర్థ్యం నూట తొంభై నాలుగు పాయింట్ ఆరు సున్నా టీఎంసీల మరియు మినిమం డ్రా డౌన్ లెవెల్ అదేవిధంగా plus forty one point one five మీటర్ల వద్ద పోలవరం ప్రాజెక్టు నిల్వ సామర్థ్యం నూట పంతొమ్మిది పాయింట్ నాలుగు సున్నా టీఎంసీలు అధ్యక్ష.
Ramarao.
అధ్యక్ష.